ఏపీ గ్రామ వార్డు వాలంటీర్ సంఘం మండల సమావేశం తుని రాజా గ్రౌండ్లో సిఐటియు నాయకులు గొర్ల వెంకటరమణ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, బకాయి పెట్టిన నాలుగు నెలల వేతనం తక్షణం చెల్లించాలని, వాలంటీర్లకు జాబ్ చార్ట్ ప్రకటించాలని, ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ మేరకు పదివేల వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు. అనంతరం రాజా గ్రౌండ్ నుండి మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించారు. తుని మున్సిపల్ కమిషనర్కు, ఎంఆర్ఓకు, ప్రజావేదిక అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. వాలంటీర్ల మండల కమిటీ నాయకులు మణేంద్ర, సురేంద్ర, రాజు, శ్రీను, మణిమాల, రాజేశ్వరి, స్వామి పెద్ద ఎత్తున వాలంటీర్స్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అన్ని మండలాల్లో వాలంటీర్ల విస్తృత సమావేశాలు నిర్వహించి సంఘాన్ని బలోపేతం చేసుకుని అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన కాకినాడలో భారీ ర్యాలీ నిర్వహించాలని సమావేశం తీర్మానించిందని, అన్ని మండలాల నుండి వాలంటీర్లు హాజరు కావాలని పిలుపునిచ్చారు.
ఈ రోజున తునిలో గత ఐదు సంవత్సరాల నుంచి విధులు నిర్వహించిన వాలంటీర్లు రాజా గ్రౌండ్ నుంచి ర్యాలీగా వచ్చి ఈ యొక్క తుని మున్సిపాలిటీకి మా యొక్క సమస్యలు తెలియజేయడానికి వచ్చాము. తదనంతరం ఈ యొక్క ర్యాలీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి వారికి ఈ యొక్క సమస్యను తెలియజేయడం వల్ల మీడియా మిత్రుల ద్వారా ఈ యొక్క మా యొక్క వాలంటీర్ల యొక్క సమస్యలు తెలియజేస్తున్నాము. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఈ యొక్క వాలంటీర్లను ఉపయోగించుకుని ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు నేరుగా లబ్ధిదారులకు చేరవేస్తాయి. ఎటువంటి లాభాపేక్ష, ఎటువంటి
ఆశించకుండా
ఆశించకుండా, ఏమీ ఆశించకుండా కూడా ఈ యొక్క వాలంటీర్ సేవలు కరోనాలో సైతం ఈ యొక్క సేవలు చాలా బాగా చేసామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు <clears throat> కొనియాడారు.
కొనియాడి
అదేవిధంగా ఈ యొక్క వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాయుడు గారు ఉగాది నాడు, తెలుగు సంవత్సరాది ఉగాది నాడు పదివేలు వేతనం ఇచ్చి ఈ యొక్క వాలంటీర్లను కొనసాగిస్తామని ఆయన మాట ఇవ్వడం జరిగింది. కనుక ఈ యొక్క మాటని శిరస వహించి మీ యొక్క మాటను నిలబెట్టుకోవాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారిని మేము మనసారా కోరి ప్రార్థిస్తున్నాం. కనుక మీ యొక్క మాటని నిలబెట్టుకోవాల్సిందిగా మీ ఈ యొక్క సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాట ప్రశ్నించడం కోసమే ఈ యొక్క పార్టీ పెట్టామని చెప్పి జనసేన పార్టీ నిలబెట్టారు. ఆ యొక్క మేము గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము విన్నపం చేస్తున్నాము. మా యొక్క వాలంటీర్ల సమస్యను పరిశీ పరిశీలించి వెంటనే నాలుగు నెలల బకాయిలు కూడా మాకు జీతాలు చెల్లించి బల.
వాలంటీర్స్ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు తుని రాజా గ్రౌండ్లో సమావేశం జరిగింది. అనంతరం రాజా గ్రౌండ్ నుండి మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ వరకు వాలంటీర్ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి పెద్ద ఎత్తున నినా నినాదాలు చేస్తూ ర్యాలీగా మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ వరకు రావడం జరిగింది. అయితే నాలుగు నెలలు బట్టి వాలంటీర్స్కి బకాయి వేతనాలు ఉన్నాయి, తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే గత దశాబ్దాలుగా రాజకీయ అనుభవం ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల వేళ ఓట్ల కోసం, సీట్ల కోసం వాలంటీర్స్కి అనేక హామీలు ఇచ్చారు. అందులో ముఖ్యంగా గత ప్రభుత్వం ఐదు వేల వేతనం ఇచ్చి వాలంటీర్ శ్రమను దోసుకుంటుందని చెప్పేసి చెప్పారు. అలాగే టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాలంటీర్స్ అందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు. గౌరవంగా గౌరవ వేతనం పదివేల రూపాయలకి పెంచుతామని చెప్పారు. అలాగే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి ఏర్పాటు చేసి నైపుణ్యం ఉన్న వాలంటీర్స్ అందరికీ కూడా నెలకు యాభై వేల రూపాయలు సాధించుకునే విధంగా మేము ఏర్పాటు చేస్తామని చెప్పేసి అనేక హామీలు ఇచ్చారు. గెలిచి ఈ రోజుకి నాలుగు నెలలు అవుతున్న వాలంటీర్స్ ఏ సమస్య కూడా పరిష్కారం చేయలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్స్ అందరూ కూడా సమస్యలు పరిష్కారం చేయాలి, కూటమి ప్రభుత్వం పెద్దల నాయకులు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు తుని మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ వద్ద ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూ ఉంది. ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని బేషరతుగా అమలు చేయాలి. కాబట్టి ఇచ్చిన మాట చేసిన మా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో దాన్ని ఎందుకు అమలు చేయట్లేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీరు ఎన్నికల వేళలో ఎందుకు ఆ రోజు వాలంటీర్స్కి హామీ ఇచ్చారు? మరి గెలిచిన తర్వాత ఏం చేస్తున్నారు అంటే ఓట్ల కోసం ఒక మాట, ఓట్లు వచ్చి గెలిచిన తర్వాత సీట్లు వచ్చిన తర్వాత మరొక మాట. రాష్ట్ర ప్రభుత్వం మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారని చెప్పేసి మేము ఆందోళన చేస్తా ఉన్నాం. వాలంటీర్స్ అందరినీ బేషరతుగా విధుల్లో తీసుకునేంత వరకు కూడా సిఐటియుగా మా తరపున పోరాడతామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం.